హాయ్, అందరికీ నమస్తే. War two pre release function రోజు ఎన్టీఆర్ గారు మాట్లాడిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెను దుమారానికే దారితీశాయి. ఈ ఎన్టీఆర్ గారి గురించి అంటే ఎన్టీఆర్ గారు ఎప్పుడు కూడా ఆయన అంటే వివాదమైన వ్యాఖ్యలు చేయడం కానీ ఇట్లాంటి అంటే గొడవలకు ఎలాంటి దారి తీసే మాటలు ఎప్పుడు ఆయన వెళ్ళరు. చాలా తెలివిగా మాట్లాడతారు ఆయన, అంటే కాన్ఫిడెంట్గా మాట్లాడతారు. అలాంటి మనిషి free War two pre release function రోజు మాత్రం చాలా సీరియస్గా, అంటే ఏదో అసహనానికి గురైనట్లు ఆయన మాటల్లో చాలా మంచిగా మాట్లాడారు. కానీ ఆయన అంటే కొన్ని అక్కడ అభిమానులు ఏదో జై బాలయ్య ఏదో అంటున్నది, మరి అది నిజమా అబద్ధమా తెలియదు, కానీ అక్కడ అంటున్న దాన్ని సోషల్ మీడియాలో కల్పితం చేసి ఏదో మాట్లా వాళ్ళు జై బాలయ్య అంటే ఎన్టీఆర్ గారు సీరియస్ అయ్యి నేను మాట్లాడాలా వద్దా వెళ్ళిపోవాలా అని ఆ సీరియస్తో మాట్లాడి, కానీ ఎన్టీఆర్ గారు సీరియస్గా తన ప్రసంగం ఇరవై సంవత్సరాల తన నట జీవితానికి సంబంధించి సీరియస్గా, అంటే నేను స్టార్టింగ్లో ఉన్నప్పుడు మా తల్లిదండ్రులు మా తాతయ్య ఆశీర్వాదం తప్ప, అంటే మా తాతయ్య గారు తప్ప ఎవరు రాలేదు అనే మాట ఆయన మాట్లాడడం జరిగింది. అంటే ఇవి కొంత దుమారానికి లేవనెత్తిందనమాట. ఎందుకంటే బా చంద్రబాబు నాయుడు గారు, బాలయ్య బాబు గారు, అంటే ఇప్పుడు వాళ్ళు స్టార్టింగ్లో ఆయన వెళ్తున్నప్పుడు ఉండకపోవచ్చు, కానీ ఏదైనా సరే చెప్పి ఉంటే బాగుండేది అని. ఎందుకంటే నందమూరి వంశం అంటే ఒక వృక్షం టైపు, ఒక వృక్షం. ఇప్పుడు మెగా అంటే చిరంజీవి గారి మెగా వృక్షం అంటే చిరంజీవి గారి, నందమూరి వంశం అంటే ఎన్టీఆర్ గారికి సంబంధించింది బాలకృష్ణ గారు కానీ, అంటే ఆయన ఇంకా మళ్ళీ ఎన్టీఆర్ గారు రాజకీయంలో ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కానీ, అంటే ఇప్పుడు మీకు చెప్పుకొని వస్తాను. తన అలాగా ఎన్టీఆర్ గారు చాలా అంటే మా తాతగారి ఆశీర్వాదం ఉన్నంత వరకు నన్ను ఎవరు ఏం చేయలేరు, మీరు చాలా గొప్ప స్టార్, మీరు మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు. కానీ ఆ మాట ఎందుకు వచ్చిందో అని సోషల్ మీడియాలో చాలా, ఎందుకంటే బాలకృష్ణ గారికి ఇప్పుడు నెంబర్ వన్ స్థానంలో ఆయన ఉన్నారు. ఆయనకున్న హిట్లు కానీ ఆయన పొజిషన్ కానీ ఆయన ఎలాంటి సినిమానైనా సక్సెస్ చేయగల మనిషి, స్టోరీ పరంగా తన నటనతో అలాంటి మంచి పొజిషన్తో నడుస్తున్న మనిషి. కానీ ఆయన పేరు కాస్త చెప్పకపోవడంతో నందమూరి ఫ్యామిలీ అని అని మనకు చెప్పకపోవడంతో, నందమూరి అభిమానులు ఇలాంటివన్నీ మన వాడకపోవడంతో బాలకృష్ణ అభిమానులు కూడా కొద్దిలా అసహనానికి గురవుతున్నారు. ఎందుకంటే ఆయన ప్రజెంట్ లైవ్లో ఉన్న మనిషి, గొప్ప స్టార్ ఇండస్ట్రీకి. ఇప్పుడు చిరంజీవి ఒకప్పుడు ఎన్టీఆర్ గారు, నాగేశ్వరరావు గారు ఎలానో ఇప్పుడు బాలకృష్ణ గారు, చిరంజీవి గారు ఇద్దరు రెండు కళ్ళ లాంటి వాళ్ళు. ఆయన బాలకృష్ణ గారు ఇంకా ఇప్పుడు ఆయన ఇస్తున్న హిట్లు మామూలువి కావు. అలాంటప్పుడు కొద్దిగా చెప్పి ఉండాల్సింది. సరే, నా ఏదైనా ఏమైనా కానీ ఎన్టీఆర్ గారు కొద్దిలా ఏదో అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏముంటాయో మనకు తెలియదు, కానీ కొద్దిలా ఎందుకంటే మనం పాజిటివ్గా ఒక స్టేజ్ మీదకి వచ్చినప్పుడు మనం కొద్దిలా పాజిటివ్గా మాట్లాడితే అభిమానులు కానీ వాళ్ళు కానీ కొద్దిగా పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చి మనం సినిమా, మనం వచ్చింది సినిమా గురించి, మనకెన్ని మనకు వృత్తిలో ఉన్న ఉన్నప్పుడు ఎన్ని గొడవలు ఉన్నా, వంశంలో మనకి ఎన్ని గొడవలు ఉన్నా, మన కుటుంబ సభ్యుల మధ్య ఎన్ని గొడవలు ఉన్నా అవి లోపలనే ఉంచుకోవాలి. బయటికి మనం ఎప్పుడు కూడా చెప్పకూడదు. బయటికి ఎప్పుడు కూడా అభిమానులకి నవ్వుతూ పాజిటివ్గా ఉండాలి. మీరు వచ్చిన స్థాయిని ఏవైనా సరే అందరినీ కలుపుకొని వెళ్తుంటేనే మీకు అందరి, ఎందుకంటే ఒక నందమూరి వంశం అనేది అందరూ మీకు మీ ఎన్టీఆర్ గారికి చాలా హెల్ప్ అయ్యే అభిమానులు. కానీ ఇది ఒంటరిగా మీరు వెళ్తున్నట్లు అట్లా కొన్ని మనకు తెలుస్తున్నాయి. కానీ మీ లోపల ఎన్నున్నా సరే కానీ ఇలా చెప్పి ఉండాల్సింది బాలకృష్ణ గారి గురించి కానీ, అట్లా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ అట్లా చెప్పకపోయినా సరే ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం వలన సోషల్ మీడియాలో చాలా పెను దుమారం లేపుతా లేవనెత్తారు. అంటే ఏముంటారు కదా పని పాట లేని వాళ్ళు ఏదో ఒకటి అని. కానీ ఆయన ఏ ఉద్దేశం అంటే పాజిటివ్గానే మాట్లాడి ఉండొచ్చు, తన ఏదన్నా మాట్లాడి ఉండొచ్చు. కానీ దాన్ని సోషల్ మీడియాలో చాలా దుమారం లేపుతున్నాయి. ఇంకా తర్వాత దీన్ని అడ్డగట్టుకొని ఇప్పుడు ఎన్టీఆర్ ఇలా అంటున్నాడు, మొన్నటిదాకా అల్లు అర్జున్ ఇలా ఉన్నాడు, సేమ్ అదే బాటలు ఇట్లా వెళ్తున్నారా, ఎన్టీఆర్ ఇట్లా నందమూరి అభిమానుల్ని దూరం పెట్టేసి అల్లు అర్జున్ మెగా అభిమానులను దూరం పెట్టేసి వీళ్ళంతా స్వయంగా ఎదగాలనుకుంటున్నారా అనే మాట సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నారు. కానీ ఎవ్వరు ఎలా ఉన్నా సరే మనము వంశ వృక్షం నుంచి వచ్చినప్పుడు ఆ వాళ్ళనందరినీ మన మనసులో పెట్టుకోవాలి. ఎన్ని గొడవలు ఉన్నా ఏమున్నా సరే మన ఎదుగుదలకి ప్రతి ఒక్కరూ తోడ్పడాలి. మన తెలుగు ప్రజలు మిమ్మల్ని ఫస్ట్ లేవనెత్తింది వాళ్ళు. వాళ్ళల్లో ఒక పాజిటివ్ కా మీరు పాజిటివ్ వైబ్రేషన్స్ రావాలంటే ఖచ్చితంగా మీరు వచ్చిన వృక్షాన్ని ఇటు నందమూరి అభిమానులు కానీ, ఇటు మెగా కానీ, ఎన్టీఆర్ గారు కానీ, అల్లు అర్జున్ గారు కానీ ఎవరైనా సరే వాళ్ళు మీరు లోపల ఏమైనా ఉండని, మీరు ఎదగాలనుకున్నప్పుడు సోలోగా ఎదుగుతా మీ ఎదుగుదల మీకు ఎప్పుడు తోడ్పడుతుంటుంది. మీరు నటిస్తున్నారు, మీ మిమ్మల్ని మాత్రమే పైకి లేపుతారు. అంతేగాని ఇట్లా మెగా అది ఇది అని మీరు మెగా ఫ్యామిలీలో ఇంత బాగా నటన చేస్తున్నారని ఇప్పుడు మీరు చెప్పకూడదు. అభిమానులు మిమ్మల్ని లేవనెత్తుతారు, మంచి పేరు తీసుకొస్తారు. మీ అంతకు మీరే గొడవలు పెట్టుకుంటూ ఇట్లా మీ అంతకు మీరే స్థాయికి తగ తగిన మాటలు కాకుండా లోగా మాట్లాడడం, ఇవన్నీ నాకు బాధగా అనిపిస్తున్నాయి. ఎందుకంటే మొన్నటిదాకా అల్లు అర్జున్ చేసిన వ్యాఖ్యలు, ఇప్పుడు ఎన్టీఆర్ గారు చేస్తున్న వ్యాఖ్యలు, ఈ రెండే అయిపోయి ఎలా అయిపోయిందంటే గందరగోళంగా అవుతుంది. అభిమానులు మనం తక్కువగా అయిపోతున్నాం. అందుకోసం జాగ్రత్తగా మీరు ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే లోపల పెట్టి స్టేజ్ మీద ఉన్నప్పుడు కానీ, పబ్లిక్లో స్టేజ్లో మాట్లాడుతున్నప్పుడు కానీ కొద్దిలా మీ స్థాయిలని మీ స్థాయిలని పెంచుకునేలాగా మాట్లాడండి ప్లీజ్. ఎందుకంటే ఏది ఏం మాట్లాడినా ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలా ఉందంటే అరే ఇలాగ గొడవలు అవుతున్నాయి కదా ఇవి అని వాళ్ళంతా వాళ్ళే సృష్టించుకుంటారు. మీరు అంటే నవ్వుతూ మాట్లాడడం ఇలా, ఎందుకంటే ఎన్టీఆర్ గారికి మన పేరు అవసరం లే, ఆయన గొప్ప నటుడు. జూనియర్ ఎన్టీఆర్ గారు గొప్ప నటుడు. మీకు ఇంకా ఒక వృక్షం టైపు నందమూరి అభిమానులు కానీ మీరు ఏది ఏమున్నా సరే మీరు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోవద్దండి. ఈ పాన్ ఇండియా మోజులో పడి ఈ మధ్య ఇలా చేస్తున్నారా అని కూడా <laughs> సోషల్ మీడియాలో లేవనెత్తుతున్నారు. మనం తెలుగు అభిమానులు ప్రేమించినంత మిగతా ఏ రాష్ట్రంలో, ఎందుకంటే సొంత మనము జన్మభూమి మనకు సొంత వాళ్ళు మనకు తెలుగు రాష్ట్రాల్లో మీకు పేరున్నంతగా మిగతా రాష్ట్రాల్లో రావు. చాలామంది అంటే పాన్ ఇండియా స్టార్లు అయిపోయేసరికి కొంతమంది వాళ్ళంతకు వాళ్ళు గొప్పగా ఊహించుకొని మీరు అవసరం లేదు, మాకు అక్కడ ఉన్నారు కదా, ఇక్కడ ఉన్నారు కదా అభిమానులు అని అనుకోవచ్చు. కానీ ఏదేమైనా సరే మన తెలుగు ఇండస్ట్రీ మాత్రం ప్రజలు చాలా మంచివాళ్ళు. మీరు వచ్చిన కింది ఎక్కడి నుంచి అయితే వస్తున్నారో ఆ స్థ ఆ సహాయం చేసిన వాళ్ళని కానీ అక్కడ నుంచి ఆ చెట్టుని నీడ చెట్టుని చెట్టు నీడని సాయం చేసిన వాళ్ళని ఎప్పుడు మర్చిపోకూడదు. సాయం చేసిన వాళ్ళు మనం మర్చిపోయామనుకో, మనము ప్రజలు అంటే మీరు ఒక స్థాయిలో ఉన్నవాళ్ళు మనల్ని చిన్న చూపు చూస్తారు, ఏ వీళ్ళు ఎంత డబ్బా కూతలు కూస్తున్నాడు అది ఇది అని. మన కష్టం మనం మన కష్టం మనం కష్టపడుతున్న తీరు, మనకు వస్తున్న పేరు ఆల్రెడీగా మీకు ఒక స్థానం ప్రజలు క్రియేట్ చేస్తారు. అప్పటిదాకా మనకు ఓపిక ఉండాలి. మనంతకు మనమే ఏదన్నా చేయాలనుకున్నామనుకో మన నోటితో డివైడ్ అయిపోతారు ప్రజల నుంచి. మీకు వేరే అంటే వాళ్ళు దూరం అవుతుంటారు అభిమానులు. అందుకోసమే ఎవరైనా సరే అంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఆయన చేస్తున్నది దాన్ని చాలామంది క్రియేట్ చేస్తున్నారు. కానీ ఆయన ఎప్పుడు కూడా గొడవలకు కానీ ఇట్లాంటివి మాటలు ఎప్పుడు మాట్లాడరు. ఆయన ఎందుకు అలా మాట్లాడారు అనేది సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నా ఆయన ఏదైనా సమాధానం చెప్తే బాగుంటుంది అనేది మనకు అనవసరం. సరేలే వాళ్ళు అంతా ఒకటే అబ్బా, ఈ సోషల్ మీడియాలో ఇలా క్రియేట్ చేస్తున్నారు కాబట్టి ఇది అంతే కదా. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎట్లయిపోయిందంటే అంతా స్పీడ్ అయిపోయింది, ఏదేదో క్రియేట్ చేసేసి ఇది ఇలా మాట్లాడకూడదు, ఇది ఇలా మాట్లాడకూడదు. ఏది ఎలా అయినా సరే మనం వచ్చిన స్థానం, వచ్చిన పేరు, మనకు కల్పించిన వాళ్ళు ఏదైనా సరే మన కోసం పాటుపడుతున్న వాళ్ళు, మనకు అభిమానులు కానీ ఎవరు కానీ వాళ్ళని ఒక జాగ్రత్తగా మనసులో పెట్టుకొని మీరందరూ వాళ్ళను మీ ఫ్యాన్స్ అయినందుకు గర్వపడేలాగా చేస్తూ ఇలా ముందుకు ఎదగండి. అంతేకాని వచ్చిన స్థాయిని, కింది నుంచి వచ్చిన స్థానాన్ని, మనకు కల్పించిన స్థా ఆ స్థానాన్ని కల్పించిన వాళ్ళని అభిమానుల్ని ఎప్పుడు మర్చిపోదండి ప్లీజ్, ఓకేనా? అందుకోసమే ఇక్కడ అలా ఎన్టీఆర్ గారు ఆ వార్ టూకి వార్ టూ మాత్రం నేను ట్రైలర్ చూశానప్ప, సూపర్గా ఉంటుంది సినిమా కూడా. సస్పెన్షన్ ఏదో చెప్తున్నారు, చాలా సస్పెన్షన్స్ ఉన్నాయి, సస్పెన్స్ సీన్స్ ఉన్నాయి, అవి ఇవి ఉన్నాయని చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడు మనకి రజనీకాంత్ది కూలీ, వారు టూ, ఈ రెండు పోటా పోటీగా ఉన్నాయి. ఈ రెండు సినిమాల్లో ఏది కరెక్ట్ పద్నాలుగు తారీఖే రిలీజ్ అవుతున్నాయి, ఏది హిట్ అవుతుందో ఏది ఫట్ అవుతుందో చూద్దాం. రెండింటి మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి. వార్ టూకి ఎన్టీఆర్ గారికి ఉన్న స్థానం, ఆయన కష్టపడే విధానం. ఇప్పుడు జైలర్లో మాత్రం లోకేష్ కనకరాజు. ఇప్పుడు రజనీకాంత్ గారికి చాలా ఫ్లాప్స్ అవి ఇవి ఎన్ని ఉన్నా అక్కడ ఉండేది లోకేష్ కనకరాజు. మన తెలుగు ఇండస్ట్రీలో రాజమౌళి గారు ఎలానో అక్కడ తమిళ్లో లోకేష్ కనకరాజు ఎలానో. ఎందుకంటే ఆయన సినిమాలన్నీ కూడా బ్లాక్ బస్టర్సే కాబట్టి ఆయన మీద నమ్మకంతో సినిమా థియేటర్కి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈ బుకింగ్స్ కానీ ఏవి కానీ ఎలా ఉన్నాయో, ఏ సినిమా పద్నాలుగో తారీఖు హిట్ అవుతుందో చూద్దాం. రెండింటి మీద కూడా భారీ స్థాయిలో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మనం అది చూద్దాం. మీరు ఏ సినిమా మీద ఇంట్రెస్ట్ ఉందో మీ కామెంట్ ద్వారా చెప్పండి. ఏ సినిమా హిట్ అవుతుందో మీ కామెంట్ పెట్టండి. మీకు ఏ సినిమా ఇంట్రెస్ట్గా ఉందో కామెంట్ పెట్టండి, ఓకేనా? ఇది ఈ పద్నాలుగు తారీఖు ఏ సినిమా హిట్ అవుతుందో వెయిటింగ్. నేను కూడా వెయిట్ చేస్తున్నా. రెండు సినిమాలు పద్నాలుగు తారీఖు చూస్తా. నేను ఏ సినిమా బాగుందో కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను, ఓకేనా? Okay, bye.